జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామముల వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుడు చేసిన కార్యము బట్టి, మేలును బట్టి, దేవుని కృపను బట్టి సాక్ష్యం చెప్తున్న దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు యేసు ప్రభు వారు నాకు మారు మనసు కలగజేసి, రక్షణ కలగజేసి, బాప్తిసం కలగజేసి, అభిషేకం కలగజేసి, విశ్వాసం కలగజేసి, దీవెన కలగజేసి, ఆశీర్వాదం కలగజేసి, ఆరోగ్యము కలగజేసిన దేవుడైన యేసు ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న సాక్ష్యం. 1990 నుండి నా సాక్ష్యం. 1990లో సువార్త సేవ ప్రారంభించబడింది. నేను సువార్త సేవ పరిచారకుడిగా, పనివాడిగా, సువార్తికుడిగా, యేసుక్రీస్తు దాసుడిగా, జీతగాడిగా పనిచేస్తూ వచ్చా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, 1990 నుంచి ఈ రోజు వరకు 2025వ సంవత్సరము 8వ నెల 8వ దినం వరకు దేవుడు చేసిన కార్యమును బట్టి, మేలును బట్టి, దీవెన బట్టి స్తోత్రము, సాక్ష్యం చెప్తున్న దేవునికి స్తోత్రము కలుగును గాక. యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి నాకున్న చిన్న చిన్న ఆస్తి ఉంటే అమ్మి, పొలం ఉంటే అమ్మాను, ప్లాట్ ఉంటే అమ్మాను, స్థలం ఉంటే అమ్మాను, ఇల్లు ఉంటే అమ్మాను, నాకున్న సమస్తము అమ్మి వేసా. నా బిడ్డ బంగారం ఉంటే అమ్మాను, అన్నీ కూడా అమ్మి, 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 అమ్మి వేసి ప్రభువైన యేసుక్రీస్తు సువార్తకై ఖర్చు పెట్టుకుంటూ వచ్చా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు సువార్త సేవ కొరకు, పరిచర్య కొరకు, ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచటానికి, మహిమపరచడానికి, ప్రపంచ మనుషులకు క్రీస్తును ప్రకటించడానికి, క్రీస్తును దేవుడని తెలియచేయడానికి ఆస్తిని మొత్తం అమ్మివేశా. అమ్మివేసి ఖర్చు పెట్టుకుంటూ వచ్చా. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడు 1990 నుంచి ఈరోజు 2025వ సంవత్సరం వరకు, 8వ నెల వరకు, 8వ దినం వరకు, ఈ దినం వరకు ఖర్చు ఖర్చు పెట్టుకుంటూ వచ్చా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి దేవుని పిల్లలు, అనేక స్త్రీలు, అనేక పురుషులు యేసుక్రీస్తు దేవుని ప్రేమించి ఇచ్చిన కానుక 100 రూపాయలు కావచ్చు, 200 కావచ్చు, 500 కావచ్చు, కొంతమంది కానుకలు ఇచ్చారు. నువ్వు చేసే సేవ సువార్త పనిని. నేను రకరకాలైన సువార్త సేవ, సువార్త మీటింగ్లు, సువార్త సభలు, స్త్రీల కూడికలు, పురుషుల కూడికలు, యవనస్తుల కూడికలు, పాస్టర్ల కూడికలు, రకరకాలైన మీటింగ్స్, ఇంటింటి సువార్త, ఈదు సువార్త, అనేకమైన కార్యాలు, కార్యక్రమాలు పెట్టి ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరిచి, ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరిచి, ప్రభువైన యేసుక్రీస్తు వాక్యాన్ని ప్రజలకు బోధిస్తూ వచ్చా. దేవునికి మహిమ కలుగును గాక. 1990 నుంచి 2025 సంవత్సరాల వరకు, 8వ నెల వరకు, 8వ దినం వరకు దేవునికి కొరకు, సువార్త కొరకు, సువార్త కొరకు, సువార్త సేవ కొరకు, ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య కొరకు, ప్రభువైన యేసుక్రీస్తు సేవ కార్యక్రమాల కొరకు ఖర్చు ఖర్చు పెట్టుకుంటూ వచ్చా. దేవునికి మహిమ కలుగును గాక. అయితే దేవుని బిడ్డలారా, భూత్పూరు మండలంలో సువార్త సేవకి ఖర్చు పెట్టిన డబ్బు 1 కోటి 70 లక్షలు. దేవునికి మహిమ కలుగును గాక. ఘన్పూరు మండలం 1 కోటి 30 లక్షలు.
గన్పూరు మండలంలో 1 కోటి 30 లక్షలు ఖర్చు పెట్టాను సువార్త పరిచర్య కొరకు. భూత్పూరు మండలములో 1 కోటి 70 లక్షలు, అంటే రెండు మండలాలే కలిసి మొత్తము 3 కోట్ల రూపాయలు సువార్త సేవకి ఖర్చు పెట్టి క్రీస్తును ఘనపరచ, క్రీస్తును మహిమపరచ, క్రీస్తును నామాన్ని హెచ్చించి అనేక మంది యేసు ప్రభుని అంగీకరిస్తే బాప్తిసాలు ఇచ్చా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, 1700 మందికి బాప్తిసాలు ఇచ్చా. స్త్రీ పురుషులకి రెండు మండలాల్లో 1700 మందికి బాప్తిసాలు ఇచ్చి క్రీస్తుని ఘనపరిచి క్రీస్తులో చేర్చా. ప్రభు అని యేసు క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘములో బాప్తిసాలు ఇచ్చి క్రీస్తు వాక్యం చెప్పి కొత్త నిబంధన సంఘంలో చేర్చా. నా సంఘస్థులు, నా సంఘస్థులు అని నాకు దశభాగాలు ఇవ్వండి, నాకు కానుకలు ఇవ్వండి, ఇలాంటివి ఏం చెప్పనండి. వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళండి, ఎక్కడైనా ఆరాధనకి వెళ్ళండి, ఎక్కడైనా ప్రభుని ఘనపరచండి, ఎక్కడైనా ప్రభు సన్నిధిలో ఉండండి. నేను మాత్రం అపొస్తలుడైన పౌలు వలె సంఘాలు స్థాపించి సంఘాలు కట్టి వదిలేసిన ప్రభుని మహిమపరుస్తూ ఇంకొక కొత్త స్థలాలకు వెళ్తా ఉన్న. దేవునికి మహిమ కలుగును గాక. భూత్పూరు మండలంలో సువార్త సేవ కొరకు, సువార్త పరిచర్య కొరకు క్రీస్తు ఘనపరచడానికి మాత్రం 1 కోటి 70 లక్షలు ఖర్చు పెట్టా. దేవునికి మహిమకరంగా డబ్బులు. గన్పూరు మండలంలో 1 కోటి 30 లక్షలు క్రీస్తు సేవ పరిచర్య కొరకు ఖర్చు పెట్టి క్రీస్తును ఘనపరచ. దేవుని బిడ్డలారా, నేను డబ్బు సంపాదించలే సుమి. కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు ఒక్కొక్క సేవకుడు, 2 కోట్లు సంపాదిస్తున్నాడు ఒక్కొక్క సేవకుడు, 3 కోట్లు సంపాదిస్తున్నాడు సేవకుడు. యేసుక్రీస్తు దేవుని సేవ, యేసుక్రీస్తు దేవుని సువార్త, యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తున్న పాస్టరు, బిషప్, రెవరెండు, డాక్టరు, ప్రవచించే వరము, ప్రవక్త అని గొప్పలు చెప్పుకొని క్రీస్తు పేరు చెప్పి, యేసుక్రీస్తు దేవుని సేవ పేరు చెప్పి, యేసుక్రీస్తు దేవుని సువార్త పేరు చెప్పి, యేసుక్రీస్తు దేవుని సేవ పరిచర్య చెప్పి నాతోటి పాస్టర్లు, నాతోటి జత పని వారు దళితులు, దొంగలు, మోసగాళ్ళు ఏం చేస్తారంటే డబ్బు, డబ్బు, డబ్బు సంపాదిస్తున్నారు. ఒక సేవకుడు కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు, 2 కోట్లు సంపాదిస్తున్నాడు, 3 కోట్లు సంపాదించి దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు నాకు మాత్రమే సహాయం చేశాడని మురిసిపోతున్నారు. తెలివి లేని సేవకులు, బుద్ధి లేని సేవకులు. కారున్నాడు సేవకుడు కాదు, ఇల్లున్నాడు సేవకుడు కాదు, డబ్బున్నోడు సేవకుడు కాదు, ఆస్తిపాస్తులున్నాడు సేవకుడు కాదు, ప్లాట్ ఉన్నాడు, పొలం ఉన్నాడు, బంగారు నగలున్నాడు, డబ్బున్నాడు, వీడు సేవకుడు కాదు, కాదు. సుఖభోగాలు అనుభవించేవాడు సేవకుడు కాదు, పాస్టర్ కాదు, దొంగ అని నేను సేవకుడిగా మనవి చేస్తున్నాను. దేవుని సువార్త సేవ అంటే శ్రమతో కూడినది, కష్టంతో కూడినది, ఇరుకు ఇబ్బందులతో కూడినది, సుఖభోగాలతో కూడినది కాదు, డబ్బు సంపాదించేది కాదు. నేను చేసేది చూడండి, 1990 నుంచి ఈ రోజు వరకు ప్రభుయేసుక్రీస్తు సువార్త సేవలో ప్రపంచ దేశాలు వెళ్ళాను. తూర్పు నుండి పడమర వరకు, ఉత్తరం నుండి దక్షిణ వరకు ప్రపంచ దేశాలకు సువార్తను ప్రకటించడానికి, సువార్త ద్వారా క్రీస్తుని ఘనపరచడానికి వెళ్ళాను. ఇంతవరకు నా దగ్గర దేవుని బిడ్డలారా గజము భూమి లేదు, తులము బంగారు లేదు, 5,000 బ్యాంక్ బ్యాలెన్స్ లేవు. అలాగే బ్రతుకుతున్నా. ప్రభుయేసుక్రీస్తు వాక్యం ఏం సెలవిస్తుందంటే, సేవకుడైన వాడు, పాస్టర్ అయిన వాడు, సువార్తికుడైన వాడు, యేసుక్రీస్తు దాసుడైన వాడు ఎట్లా బతకాలంటే అన్నము వస్త్రాలతో బ్రతకాలంట. దేవునికి మహిమ కలుగును గాక. సేవకుడు, పాస్టర్, రెవరెండ్, బిషప్ అని గర్వపడుతున్న వారందరికీ కూడా, ఈరోజు బతుకున్న పాస్టర్లందరికీ కూడా, ఈరోజు భూమి మీద ఉన్న సేవకులందరూ కూడా అందరూ మారు మనసు పొందండి. లోకాశ విడిచిపెట్టండి, పాపాన్ని విడిచిపెట్టండి, డబ్బు మీద ఆశ విడిచిపెట్టండి, తిండి మీద ఆశ విడిచిపెట్టండి, బంగారు మీద ఆశ విడిచిపెట్టండి, బట్టల మీద, కార్లు, బంగ్లా మీద ఆశ విడిచిపెట్టండి. దేవుని సేవకుడు నాతోటి వానికి పైసలు ఉండకూడదు, పాపం ఉండకూడదు. పైసలు ఉన్నవాడు సేవకుడు కాదు, పాపం ఉన్నవాడు సేవకుడు కాదు. దేవుని సేవకుడు, పాస్టర్ అనే దాని దగ్గర ఏముండకూడదు అంటే పైసలు ఉండకూడదు, పాపం ఉండకూడదు, పైసలు ఉండకూడదు, పాపం ఉండకూడదు, ఆస్తి పాస్తులు ఉండకూడదు. ఉంటే వాడు పాస్టర్ కాదు, దేవుని సేవకుడు కాదు, సువార్తికుడు కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు దేవుడు రెండు పెట్టాడండి, ఒకటి పాతాళం, ఒకటి పరలోకము. పరలోకము కావాలంటే లోకాశ విడిచిపెట్టాలి, పాతాళము కావాలంటే అన్నీ నీకు ఉండాలి. ఈ భూలోకంలో అన్ని ఆశలు ఉన్న వారికి పాతాళము, ఏం ఆశ లేని వారికి పరలోకమని దేవుని వాక్యము సెలవిస్తుంది. యేసుక్రీస్తు దేవుని వాక్యం చదువుతున్నారా? నా సాక్ష్యం, సువార్త సాక్ష్యం, సువార్త పరిచయం. చాలా మంది అంటున్నారు, నువ్వు ఇన్ని దేశాలు వెళ్ళావు కదా, దేశ దేశాలు వెళ్ళి ప్రపంచ దేశాలు సువార్తకి వెళ్ళావు, విమానాలలో వెళ్ళావు, అనేక వెళ్ళావు కదా, ఏం సంపాదిస్తేవి నువ్వు? ఏం సంపాదిస్తేవి? ఎంత ఆస్తి సంపాదించినావు? ఎన్ని ఇల్లు సంపాదించినావు? ఎన్ని కార్లు సంపాదించినావు? ఎంత డబ్బు సంపాదించినావు అంటున్నారు. ఏమన్నా సేవకులండి, పాస్టర్లు అడుగుతున్న మాట, సంస్థ నాయకులు అడుగుతున్న మాట, నేనేమి సంపాదించలేదండి. నేను 1990 నుంచి 2025 సంవత్సరం వరకు 8వ నెల 8వ దినం వరకు యేసుక్రీస్తు దేవుని పాదాలు సంపాదించుకున్నా. దేవునికి మహిమ కలుగునుగాక. పరలోక రాజ్యము సంపాదించుకున్నా, దేవుని రాజ్యము సంపాదించుకున్నా, నిత్య రాజ్యము సంపాదించుకొని సంతోషంగా ఉన్నా, ఆరోగ్యంగా ఉన్నా, ఆనందంగా ఉన్నా. ఎందుకు ప్రభుయేసుక్రీస్తు దేవుని సేవకి 3 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి రీజన్, కారణం ఏంటంటే ప్రభుయేసుక్రీస్తు నా పాపముల కొరకు సిలువైబడ్డాడు. ప్రభుయేసుక్రీస్తు నా పాప దోషముల కొరకు కొరడా దెబ్బలు తిన్నాడు. ప్రభుయేసుక్రీస్తు దేవుడు సృష్టికర్త దేవుడు, పరిశుద్ధమైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, పరమాత్ముడైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, నీతిమంతుడైన దేవుడు యేసుక్రీస్తు దేవుడు, సత్యవంతుడైన యేసుక్రీస్తు దేవుడు నా కొరకు పాపిల ప్రధాన పైన నా కొరకు నా పాపములు క్షమించటానికి నా పాపాలు కడిగిపెట్టడానికి, నా దోషాలు కడిగిపెట్టడానికి కల్వరి శిలువలో ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన రక్తం కార్చాడు. నిష్కపటమైన రక్తం కార్చాడు. నిజమైన రక్తం, కొత్త నిబంధన రక్తం కల్వరి శిలువలో క్రీస్తు నా కొరకే కార్చాడు. ఒక రక్త చుక్క 1,00,000 కోట్ల కంటే విలువైందండి. క్రీస్తు రక్త చుక్క, క్రీస్తు ఒక రక్త బొట్టు, క్రీస్తు ఒక రక్త చుక్క 1,00,000 కోట్ల కంటే విలువైంది. 1,00,000 కోట్ల డబ్బు కంటే క్రీస్తు రక్త చుక్క విలువైంది, ఘనమైనదని దేవుని సేవకుడిగా గుర్తించి, గమనించి, ఎరిగి ప్రభువైన యేసుక్రీస్తు పరిచర్య కొరకు 3 కోట్ల రూపాయలు ఖర్చు, ఖర్చు, ఖర్చు పెట్టారు. ఎవరైనా సేవకుడు నాలాగా ఉంటే చెప్పండి. భూమి మీద ఈరోజు బతుకున్న సేవకుడు, ఈరోజు నాలాగా బతుకున్న పాస్టర్, సేవకుడు, దాసుడు ఒక్కడు చెప్పండి. మొత్తము దొంగలే, మొత్తము డబ్బు, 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 డబ్బు అని డబ్బు సంపాదిస్తున్నారు, కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. క్రీస్తు పేరు చెప్పి, యేసుక్రీస్తు దేవుని సేవ పేరు చెప్పి ప్రజల్ని మోసం చేసి దోసుకుంటున్నారు. కానుకలు ఇవ్వండి, దశభాగాలు ఇవ్వండి, డబ్బు, డబ్బు, డబ్బు ఇవ్వండి అని దోసుకుంటున్నారు. డబ్బు, డబ్బు అనే జబ్బు పట్టింది పాస్టర్లకి. దళిద్రులు, దొంగలు జమైనారండి ఈ లోకములో. బిజినెస్ వారి కంటే, వ్యాపారస్తుల కంటే, ఉద్యోగస్తుల కంటే, వ్యవసాయదారుల కంటే పాస్టర్లు ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నారు. కోట్ల రూపాయలు సంపాదించి దేవుడు నన్ను దీవించాడు, దేవుడు నన్ను ఆశీర్వదించాడు అంటారు. ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడు. ధనవంతుడు నిత్య రాజ్యము చేరనే చేరడు. ధనవంతుడు దేవుని రాజ్యము చేరడని బైబిల్ సెలవిస్తుంది. ధనవంతుడు సూది బెజ్జములో ఒంటె దూరుటనే సులభం, కానీ ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడు, ఖచ్చితంగా చేరడని యేసు ప్రభు సెలవిచ్చెను, బైబిల్ సెలవిస్తుంది. భూమి ఆకాశం గతించును కానీ నా మాటలు ఏమాత్రం గతించవు, గతించవు అని యేసు ప్రభు చెప్పాడు. బీద లాజరు ధనవంతుడు కథ వింటలేరా? ఎగిరెగిరి ప్రసంగాలు చేస్తారు. ధనవంతుడు నిత్య నరకములో ఉన్నాడు. బీద లాజరు, బీద లాజరు విశ్వాసులకు తండ్రిని అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్నాడు. చదువుతున్నారు వాక్యాన్ని. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవునికి స్తోత్రం. దేవుని సేవకుడు ఎలాగుంటే అన్నం వస్త్రాలు కలిగి బ్రతుకుండాలి. ఆస్తి పాస్తులను వాడు వాడు సేవకుడు కాదు, లేదంటే సేవకు విడిచిపెట్టు. నువ్వేస లోకస్తుల వల్లే, అవిశ్వాసుల వల్లే, అన్యుల వల్లే సేవ, యేసు ప్రభు సేవకుడు అనే పేరు, యేసు ప్రభు సేవను విడిచిపెట్టి నువ్వు నిజంగా ఎంత సంపాదించుకో, ఏమైనా చేసుకో లోకంలో, తప్పు కాదు. యేసుక్రీస్తు దాసుడనని, యేసు ప్రభు సువార్తికుడని, యేసు ప్రభు సేవకుడు పాస్టర్నని చెప్పి డబ్బు సంపాదించకండి, మోసాలు చేయకండి. ప్రజలు మోసం చేస్తున్నారు, దేవుని మోసం చేస్తున్నారు. దేవుడు చూచుచున్న దేవుడు. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుని సేవలో 1990 నుంచి 2025వ సంవత్సరం వరకు, 8వ నెల 8వ నెల వరకు, ఈ రోజు వరకు 3 కోట్ల రూపాయలు సువార్త, సువార్త, సువార్త వరకు ఖర్చు పెట్టారు. భూత్పూర్ మండలంలో 1 కోటి 70 లక్షలు ఖర్చు పెట్టారు.
గణపురి మండలం 1 కోటి 30 లక్షలు ఖర్చు పెట్టి ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచు, మహిమపరచు. నాకు డబ్బు లేదు, ఆస్తు లేదు, కారు లేవు, నా బతుకును చూడండి, రండి నా ఇంటికి, నా ఇంటికి రండి, ఆస్తుపాస్తులు ఎలాగ నువ్వు నా పేరు చూడండి, నా ఆధార్ కార్డు తెచ్చుకొని చూడండి. భూమి మీద గజము భూమి లేదు, తులము బంగారు లేదు, 5,000 బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా క్రీస్తు కొరకు బతుకుతున్నాను, క్రీస్తుని మహిమపరచడం బతుకుతున్నాను, క్రీస్తుని ఘనపరచడం బతుకుతున్నాను. సుఖభోగాలు అనేది సేవ కాదండి, సుఖ సంతోషాల సేవ కాదు, కాదు. దేవుని సేవగా, దేవుని సేవ అని యేసు ప్రభు సేవ చెప్పి డబ్బులు సంపాదిస్తున్నారు, కార్లు సంపాదిస్తున్నారు, బంగారు సంపాదిస్తున్నారు, ప్లాట్లు సంపాదిస్తున్నారు, ఇల్లులు సంపాదించి దేవుడు నన్ను దీవించి, దేవుడు నన్ను దీవించి, దీవించాడా? నరకము చూస్తాడు ఒక్కొక్క పాస్టరు, నాశనమవుతాడు ఒక్కొక్క పాస్టరు, అగ్నిగుండములో చేరుతాడు ఒక్కొక్క పాస్టరు. జాగ్రత్తగా సుమి, నా సాక్ష్యం వింటున్నారా? నా జీవిత సాక్ష్యం, నా మారు మనసు సాక్ష్యం, నా బ్రతుకు సాక్ష్యం, సేవ సాక్ష్యం, సువార్త చేసే సాక్ష్యం. ప్రపంచ దేశాలు వెళ్ళా, అమెరికా దేశం, అనేక పెద్ద పెద్ద దేశాలు వెళ్ళా. వాళ్ళు కానుకలు ఇవ్వలేదా? నాకు ఇచ్చారు. కానుకలు ఇవ్వలేదా? ఇచ్చారు. చాలా మంది కానుకలు ఇచ్చారు. కానీ దాపెట్టడానికి కాదు కానుక ఇచ్చారు, కారు కొనటానికి కాదు కానుక ఇచ్చింది, బంగారు కొనటానికి కాదు కానుక ఇచ్చింది, ఇల్లు కొనటానికి కాదు కానుక ఇచ్చేది, బ్యాంకులో బీరువాలో దాపెట్టడానికి కాదు కానుక ఇచ్చేది, నశించు ఆత్మల కొరకు సువార్త సేవకు కానుక ఇచ్చారు. సేవకుడు కానుకని తృప్తిగా తినాలి, భార్య పిల్లలు తిని మిగిలిందల్లా సువార్త సేవకు నశించే ఆత్మల కొరకు క్రీస్తుని ఘనపరచడానికి ఖర్చు పెట్టాలి. నిల్ బ్యాలెన్స్తో ఉండాలి సేవకుడు, నిల్ బ్యాలెన్స్ ఉండాలి, ఖాళీగా ఉండాలి. ఎప్పుడు చూసినా జోబులో డబ్బు ఉండకూడదు, బీరువాలో డబ్బు ఉండకూడదు, బ్యాంకులో డబ్బు ఉండకూడదు. జాగ్రత్తగా సేవకుడా, బైబిల్ సెలవిస్తుంది, దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు చూచుచున్న దేవుడు, వింటున్న దేవుడు, యేసు క్రీస్తు దేవుని 12 మంది శిష్యులు తమ స్థిరాస్తులను అమ్మి సువార్త, క్రీస్తు సువార్త ప్రపంచానికి ప్రకటించి హతసాక్షులైపోయారు. అది సేవ, సువార్త సేవ, పరిచర్య. దేవునికి మహిమ కలుగును గాక. నా సాక్ష్యాన్ని ముగిస్తుంటున్నాను. సాక్ష్యం వింటున్న భూమి మీద బతుకున్న మనుషులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, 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 వందనాలు.